హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శోభిత్ సార్. ఈ వీడియోలో మనం ప్రధానంగా చూసుకున్నట్లయితేనండి, మనకి ఏపీ గ్రామ వార్డు సచివాలయం, I mean ఇప్పుడు ప్రజెంట్ స్వర్ణ గ్రామం స్వర్ణ వార్డు అనేటటువంటి పేరుతో ఏదైతే పిలుస్తున్నారో, ఇందులో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే భారీగా నోటిఫికేషన్స్ అనేటటువంటివి రాబోతున్నాయి. ఓకేనా? ఇందులో ఎటువంటి జాబ్స్ అనేటటువంటి మనకి రాబోతున్నాయి, అదేవిధంగా ఇంకా ఇతరితర గవర్నమెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏవేవైతే ఉన్నాయి వాటన్నిటికి సంబంధించిన ఖాళీల వివరాలు, అదేవిధంగా వాటిని ఎప్పుడు భర్తీ చేస్తున్నారు, ఓకేనా, భర్తీ చేయండి అనేటటువంటి విధంగా కూడా మన నాయకులందరూ కూడా డిమాండ్ కూడా చేస్తూ ఉన్నారు. ఓకేనా? గవర్నమెంట్ దానికి సంబంధించినటువంటి కసరత్తు కూడా మొదలుపెట్టేసింది. ఓకేనా? దీనికి సంబంధించినటువంటి మనము A to Z information ఏదైతే ఉందో దాన్ని మనము క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరూ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఓకేనా? ఫస్ట్ టైం ఎవరైతే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు త్వరగా చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా నొక్కండి. రైట్, ఇక లేట్ చేయకుండా టాపిక్కి వెళ్దాం. వచ్చేయండి గాయస్. ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి, మనకి ఇక్కడ ప్రధానంగా రాష్ట్రంలో పలు ప్రభుత్వ శాఖలు, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ అఖిల భారత యువజన సమాఖ్య ఏఐఎఫ్వై, ఓకేనా, ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి నిరసనలు అనేటటువంటిది పిలుపు అయితే ఇచ్చింది. ఓకేనా? ఏఐఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు లంకా గోవిందరాజులు గారు అధ్యక్షతన సోమవారం విజయవాడలో కూడా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరసన కూడా వ్యక్తం చేశారు. అనంతరం జాయింట్ కలెక్టర్ ఇలక్కియాకు వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఏఐఎఫ్వైఎఫ్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు మొజ్జాడ యుగంధర్ గారు, పరుచూరి రాజేంద్ర గారు మాట్లాడుతూ ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని, నిరుద్యోగ యువతకు శిక్షణ ప్రోత్సాహకాలు కూడా అందిస్తామని చెప్పి, అదేవిధంగా 3000 నిరుద్యోగ భృతి కూడా ఇస్తామని చెప్పి కూటమి నాయకుల హామీలు అయితే ఏమయ్యాయని చెప్పి ప్రశ్నించడం జరిగింది. ఓకేనా? ఒక్కసారి మన నాయకులు గారి యొక్క మాటలు మీరు ఒక్కసారి వినండి గాయస్. ఓకేనా? నేను వీడియో క్లిప్ అయితే పెడతాను, చూడండి.
లోకేష్ గారు ప్రధాన హామీ నిరుద్యోగ యువతకి 2,35,000 ఉద్యోగాలు జనవరిలో ఇస్తాను, రాసి పెట్టుకోండి, సేవ్ చేసి పెట్టుకోండి అన్నారు. మేము నారా లోకేష్ గారికి చెప్తా ఉన్నాము, రాసి పెట్టుకున్నాము, సేవ్ చేసి పెట్టుకున్నాము. నీ కళ్ళు కనబడటం లేదేమో కానీ 2 జనవరిలు వెళ్ళిపోయాయి. ఈనాడు ఫిబ్రవరి రెండో సంవత్సరం కూడా వచ్చింది. మేము చెప్తా ఉన్నాము, నువ్వు కూడా రాసి పెట్టుకో, నువ్వు కూడా సేవ్ చేసి పెట్టుకో. ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాల కాలం పూర్తయింది, మరో 3 సంవత్సరాల కాలం మాత్రమే నీకు కాల వ్యవధి ఉంది. ఈ 3 సంవత్సరాలు కనుక నువ్వు కనుక ఉద్యోగ ఉద్యోగాలు ఇవ్వని పక్షంలో, జాబ్ క్యాలెండర్ ఇవ్వని పక్షంలో, నిరుద్యోగ భృతి ఇవ్వని పక్షంలో నువ్వు కూడా రాసి పెట్టుకో, సేవ్ చేసి పెట్టుకో. నీ కూటమి కూసాల్ని కదిలించే బాధ్యత ఈ యొక్క అఖిల భారత యువజన సమాఖ్యగా నిరుద్యోగుల పక్షానగా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రధాన హామీ నిరుద్యోగ యువతకి 2,35,000 ఉద్యోగాలు జనవరిలో ఇస్తాను, రాసి పెట్టు.
రైట్ ఫ్రెండ్స్, విన్నారు కదా మన నాయకులు గారి యొక్క మాటల్లో మీరు. ఓకేనా? ఈ విధంగా 19 నెలలు గడిచినా కూడా స్పష్టమైన కార్యాచరణ అనేది ఇప్పటి వరకు రాలేదు. ఇక రానున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో నిరుద్యోగ సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని చెప్పి డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఓకేనా? హామీల్లో భాగంగానే వాలంటీర్లకు న్యాయం చేయాలని కూడా కోరడం జరిగింది. అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెట్టుబడులు, వాటి ద్వారా కల్పించిన ఉపాధి అవకాశాలపై శ్వేతపత్రం కూడా విడుదల చేయాలని చెప్పి అధ్యక్ష కార్యదర్శులు డిమాండ్ అయితే చేయడం జరిగింది. ఈ విధంగా గతంలో ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ కింద పనిచేసిన ప్రభుత్వ మద్యం దుకాణాల సిబ్బంది, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ డ్రైవర్లకు కూడా న్యాయం చేయాలని కోరడం జరిగింది. నిరుద్యోగ యువత సమస్యపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేపడతామని చెప్పి కూడా ఇక్కడ ప్రధానంగా హెచ్చరించడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో యువజన సమాఖ్య నాయకులు కంచర్ల భార్గవ్ గారు, అదేవిధంగా సింగంశెట్టి మోహన్ ప్రసాద్ గారు తదితరులు అయితే పాల్గొనడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ శాఖల్లో మనకి స్వర్ణ సచివాలయాలు ఏదైతే ఇప్పుడు మన గ్రామ సచివాలయం ఉందో దానికి కొత్త పేర్లు పెట్టారు. ఆ సచివాలయ ఉద్యోగాలు కానీ, అదేవిధంగా ఇతరితర మన రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించి కానీ, ఓకేనా, ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అయినా కానీ, ఇలా ప్రతి ఒక్క శాఖలో ఖాళీలు అయితే ఉన్నాయి. ఆ శాఖలన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి త్వరగా వాటికి భర్తీ చేసేటటువంటి ఒక కార్యాచరణ అయితే రూపొందించాల్సి ఉందని చెప్పి ప్రధానంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ త్వరగా నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కూడా డిమాండ్ చేస్తున్నామండి. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి. ముందు వరకు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you so much అండి.